కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత కండ్లగుంట మధుబాబు నాయుడు మాస్ వార్నింగ్ ఇచ్చారు. జాగ్రత్తగా ఉండాలని, రౌడీజం మానుకోవాలని హెచ్చరించారు.
ఈరోజు కావలి ప్రజలు, నియోజకవర్గ ప్రజలంతా కూడా దిగ్భ్రాంతికి గురయ్యే పరిస్థితి.
Thank you for all.
ఎందుకంటే ఈ కావలి నియోజకవర్గమే కాదు, జిల్లా రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఇటువంటి ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని ఈరోజు మనం చూడలేదు. ఎందుకంటే గతంలో ఇలాంటి సంస్కృతి కావలి నియోజకవర్గంలో ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే కడప సంస్కృతిని తీసుకొని వచ్చి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో దురదృష్టకరమైన సంఘటనలు, ఎందుకంటే ప్రతి సంఘటన కూడా దౌర్జన్యంతో ఈ నియోజకవర్గంలో ఎన్ని నేర్పాలో అన్ని నేర్పిన పరిస్థితులు ఉన్నాయి గతంలో. ఎందుకంటే ఎన్నో సంఘటనలు, దౌర్జన్యాలు, దహనకాండలు, అదేవిధంగా పైలాన్లు కూల్చటం ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఈరోజు కావలి ప్రజలందరూ కూడా కళ్ళు తెరుచుకునే విధంగా ఒక దిగ్భ్రాంతికి గురయ్యారు. ఎందుకంటే ఈరోజు ఆయన మా మన ఎమ్మెల్యే గారు అభివృద్ధిలో ముందుకెళ్తున్నారనే కుట్రతోటి ఈరోజు జలదంకి మండలంలో వివిధ ప్రోగ్రాముల్లో ఇంచుమించుగా మూడు రోజుల నుంచి జలదంకి మండలంలో పెళ్లిళ్ళు కానీ కార్యక్రమాలు కానీ ఆ ఏరియాలో ఉన్నాయి. ఇటువంటి సంఘటన జరుగుద్దని చెప్పి ముందే మన కావలి ఎమ్మెల్యే గారు హెచ్చరియటం జరిగింది. ఎందుకంటే తుమ్మలపెంట సెంటర్లో అక్కడ ఆ ఉంచిన మన శిలాఫలకాలను పగలగొట్టినప్పుడు ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ రెండు నెలల నుంచి కూడా అనంతపురం నుంచి ఫ్యాక్షనిస్టులు కావల్లో ఉన్నారు, ఈ వీళ్ళ ద్వారా మీకేమీ భయం లేదు, నేను మనుషులను తీసుకొచ్చున్నానని చెప్పి వాళ్ళ అనుచరులందరూ కూడా ప్రతాప్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నిజమయ్యే విధంగా ఈరోజు వాళ్ళని పట్టుకోకపోతే ఈరోజు పెద్ద సంఘటన కావలి కావల్లో జరిగి ఉండే పరిస్థితి. ఈరోజు పట్టుకున్నారు కాబట్టి వారిని పట్టుకొని మా మా ఎమ్మెల్యే గారు అనుచరులు పట్టించారు కాబట్టి ఈ లోపల అరగంటకు అరగంటకి ప్రతాప్ కుమార్ రెడ్డి మనకి ఫోన్లు చేయటం జరిగింది. అయిపోయిందా పని అయిపోయిందా అని కూడా మన వాళ్ళకి అక్కడున్న సంఘటనలు తెలియజేస్తాను. అంటే ఏ విధమైన మనిషి ఏమో చూసేదానికి అమాయకత్వం ఒక విలన్ రోల్గా ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజల్లో చీకొట్టుకునే విధంగా ఈరోజు నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అభివృద్ధి మీద ఏవైతే తప్పులు జరుగుతున్నాయో అవన్నీ చెప్పాలి. కానీ ఇలాంటి మనిషిని ముట్ట చెప్పాలనే కార్యక్రమాన్ని తీసుకోవటం నిజంగా సిగ్గుచేటు. అతనికి ప్రజలే బుద్ధి చెప్తారు. రాబోయే కాలంలో నీకు సరైన గుణపాఠం కూడా మేము తెలుపుతామని చెప్పి తెలియజేసుకుంటాం.